అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట గ్రామంలో Aashritha feeds కంపెనీ వారు corn silage తయారు చేస్తున్నారు. ఈ కార్న్ సైలేజ్ని తెలుగులో మొక్కజొన్న మాగుడిగడ్డి అని అంటారు. ఈ సైలేజ్ పూర్తిగా ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేయబడింది. ఇందులో ఎటువంటి కెమికల్స్ ఉండవు. ఈ సైలేజ్ అన్ని రకాల పశువులకు, ఆవులు, గేదెలు, మేకలు మరియు గొర్రెలకు ఆహారంగా వాడుటకు ఉపయోగపడుతుంది. ఈ సైలేజ్ పాలిచ్చే పశువులకు పెట్టడం వల్ల అధికంగా పాల ఉత్పత్తి పెరుగుతుంది మరియు ఈ పశువులు బలంగా, ఆరోగ్యంగా తయారవుతాయి. ఈ సైలేజ్ వాడటం వలన రైతులకు అధికంగా దానా ఖర్చు తగ్గుతుంది. ఈ సైలేజ్ కంపెనీ దగ్గర కేజీ ఏడు రూపాయలకు అమ్ముతున్నారండి. మినిమం రెండు టన్నులు అయితే ఆర్డర్ తీసుకోవాల్సి ఉంటుంది. సైలేజ్ కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. స్క్రీన్ మీద ఉన్న phone number nine five eight two double four two triple nine సంప్రదించగలరు. Thank you.